Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే Election Commission of India, at the same time దానికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలను మనం డిస్కస్ చేసుకుందామండి ఈ వీడియోలో. అయితే మీరు కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మన ఛానల్లో పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ రిలేటెడ్ కానీ, లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్ కానీ, లేదా అదర్ రిలేటెడ్ Current affairs కానీ మనం రెగ్యులర్గా చేయడం జరుగుతుందండి. అయితే మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే, అంటే కంప్లీట్గా థియరీ క్లాసెస్ కావాలనుకుంటే ప్రతి టాపిక్ వైజ్గా మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి వెబ్సైట్ యాక్సెస్ ఉంది, అలాగే మనకి ఐఫోన్ యాక్సెసిబిలిటీ కూడా ఉందన్నమాట. సో చాలా తక్కువ ప్రైసెస్లో మీకు మంచి పాలిటీ కంటెంట్, అలాగే హిస్టరీ అండ్ జాగ్రఫీ ఎకానమీకి సంబంధించి ఇవ్వడం జరిగింది. చాలా అఫోర్డబుల్ ప్రైసెస్లో ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా అందుబాటులో ఉండే విధంగా మనం కోర్సెస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత ఎన్నికల సంఘానికి సంబంధించిన నిబంధనలు రాజ్యాంగంలో ఏ ఏ అధికారాల మధ్య కలవు? ఓకేనండి, ఏ ఏ ఆర్టికల్స్లో మనకి ఇండియన్ మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. సో వాస్తవానికి తీసుకుంటే part fifteen of the constitution deals with the election commission అండి. మరి ఆర్టికల్స్ చూద్దాం. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి three twenty nine, three nought eight నుంచి three twenty three, three nought one నుంచి three not seven, three twenty నుంచి త్రీ ట్వంటీ నైన్ అంటే article number three hundred twenty four నుంచి article number three hundred twenty nine వరకు కూడా మనకి ఓకే ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయండి. ఎలక్షన్ కమిషన్ అలాగే ఎలక్షన్కి సంబంధించిన వివరాలు. మరి article number three hundred twenty four of the constitution ఏం చెప్తుందంటే formation of the election commission గురించి చెప్తుంది. అంటే ఎన్నికల సంఘం యొక్క నిర్మాణం గురించి చెప్తుంది అనమాట. ఎలక్షన్ కమిషనర్ గురించి, అందులో ఉండే మెంబర్స్ గురించి, వాళ్ళ యొక్క నిర్మాణం ఏ విధంగా ఉండాలన్నది మనకు చెప్తుంది. మరి అలాగే article number three hundred twenty five of the constitution ఏం చెప్తుందంటే ఓకే ఎటువంటి డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు కల్పించే విధానం గురించి చెప్తుంది. కాస్ట్ కానీ, రిలీజియన్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ, లేదంటే మనకి ఓకే జెండర్కి సంబంధించి కానీ, లేదంటే రేసిజంకి సంబంధించి కానీ ఎలాంటి వివక్షత లేకుండా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఓటు హక్కు ఇవ్వడం అనేది ఓకే చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి మనకి article three hundred twenty five చెప్తుందనమాట. మరి అలాగే article number three hundred twenty six of the constitution ఏం చెప్తుందంటే యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అనే కాన్సెప్ట్ గురించి చెప్తుంది. అంటే సార్వత్రిక వయోజన ఓటింగ్ హక్కు అనే కాన్సెప్ట్ గురించి చెప్తుంది అనమాట. According to the three twenty six of the constitution ఏంటంటే, ఆర్టికల్ ఆఫ్ the constitution ఏంటంటే మనం ఓటు అనేది వేయొచ్చు అనమాట. ఓకేనండి. సో ఓటు అనేది ప్రాథమిక హక్కా లేదా చట్టబద్ధమైన హక్కా, ఎలాంటి హక్కు అనేది మనం నెక్స్ట్ క్వశ్చన్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం మనం ఓటు వేయచ్చండి. అయితే ఎన్ని సంవత్సరాలకు మనం ఓటు వేస్తామంటే at the age of eighteen, అంటే ఎయిటీన్ ప్లస్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు అనేది కల్పిస్తుందన్నమాట మనకి ఎన్నికల కమిషన్ అనేది. అయితే మరి ఇదివరకు వచ్చేసి ఇది ట్వంటీ వన్ ఇయర్స్గా ఉండేదండి. కాకపోతే రాజీవ్ గాంధీ గారి గవర్నమెంట్ అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా according to the sixty first constitution amendment of the Indian constitution okay ఈ ఏదైతే మనకి ఓటేసే అధికారం అనేది ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి కూడా ఎయిటీన్కి మనకి రెడ్యూస్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఓటు అనేది నమోదు చేసుకోవచ్చు, ఓటు అనేది వేయచ్చు అనమాట. అలాగే article number three twenty seven of the constitution ఏం చెప్తుందంటే ఎన్నికలు జరిగే విధానానికి సంబంధించి ఎలక్షన్ ప్రొసీజర్కి సంబంధించి పార్లమెంట్ అనేది చట్టాలు రూపొందిస్తుంది. ఓకే, త్రీ ట్వంటీ సెవెన్ ప్రకారం. అలాగే ఒకవేళ పార్లమెంట్ కనుక చట్టాలు రూపొందించిన పక్షంలో ఆ రాష్ట్ర అసెంబ్లీ కూడా ఎన్నికలకు సంబంధించి చట్టాలు చేసుకోవచ్చు అని చెప్పేసి article number three hundred twenty eight చెప్తుందండి. మరి ఫైనల్ ఆర్టికల్ ఆఫ్ the మనకి పార్ట్ ఫిఫ్టీన్ తీసుకుంటే త్రీ ట్వంటీ నైన్ అండి. ఒకసారి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత అంటే ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది వచ్చిన తర్వాత ఆ ప్రక్రియలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోకూడదు. ఎందుకంటే మనకి క్వాజీ జ్యుడిషియరీ బాడీగా మారుతుందన్నమాట. ఓకేనండి, మనకి ఏది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది. సో ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా సరే డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్కే మనం ఇవ్వచ్చు అనమాట, actually three hundred twenty nine ప్రకారం. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, article three hundred twenty four నుంచి article three hundred twenty nine వరకు మనకి ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా part fifteen of the constitution మనకి చెప్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అండ్ నెక్స్ట్ అండి, క్రింది వాళ్ళ ఓటు హక్కు అనేది ఎలాంటి భావన కలిగి ఉందంట? అంటే ఎలాంటిది ఓటు హక్కు అనేది? రాజ్యాంగబద్ధమైన హక్కా, చట్టబద్ధమైన హక్కా, లేదా ప్రాథమిక హక్కా, లేదా అన్నిన్నా? అంటే అన్నినండి. ఎలా అన్నీ ఎలా సార్ అవుతాయనంటే ఇక్కడ మూడింటికి కూడా మూడు కారణాలు ఉన్నాయి. మనం article number three twenty six చెప్పాం. ఇది ఎందులో ఉంది? భారత రాజ్యాంగంలో డైరెక్ట్గా చెప్పారు కదా, ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఓటేసుకోవచ్చు అని చెప్పారు. సో కాబట్టి ఆబ్వియస్లీ ఇది రాజ్యాంగబద్ధమైన హక్కు. మరి చట్టబద్ధమైన హక్కు ఎలా అవుతుంది అంటే మనకి పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్, ప్రజా ప్రాతినిధ్య చట్టంలో భాగంగా ఓకే ఓటు హక్కు గురించి మెన్షన్ చేశారు కాబట్టి ఓకే అది చట్టబద్ధంగా అంటే పార్లమెంట్ చట్టం ద్వారా వచ్చింది కదా. చట్ట ఏంటి ప్రజా ప్రాతినిధ్య చట్టం అనేది పార్లమెంట్లో చేసిన చట్టం ద్వారా మనకి ఫామ్ అయింది కాబట్టి సో అందులో కూడా మెన్షన్ చేశారు కాబట్టి అది చట్టబద్ధ హక్కు కూడా అవుతుంది. మరి ప్రాథమిక హక్కు అంటే ఎస్ ఫండమెంటల్ రైట్. ఎందుకంటే అంటే ఇప్పుడు మీరు ఓటు వేయడం అనేది ఏంటి, ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం మీరు ఓటు వేయడం అనేది ఏంటంటే మీ భావ ప్రకటన స్వేచ్ఛ, మీకు నచ్చినటువంటి అభ్యర్థికి మీరు ఓటేసుకోవచ్చు. సో మీకు నచ్చినటువంటి అభ్యర్థికి మీరు ఓటేసుకోవచ్చు కాబట్టి దాని మీనింగ్ ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కిందకు వస్తుంది, అంటే మీ దగ్గర భావ ప్రకటన స్వేచ్ఛ కిందకు వస్తుంది కాబట్టి. మరి భావ ప్రకటన స్వేచ్ఛ ఎందులో ఉంది మనకి? Article number nineteen of the కాన్స్టిట్యూషన్లో ఉంది కాబట్టి ఆర్టికల్ నైన్టీన్ ఏం చెప్తుంది మనకి? It's a fundamental right కదా. ఎందుకు ప్రాథమిక హక్కులనేవి మనకి పార్ట్ త్రీ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో article twelve నుండి థర్టీ ఫైవ్ వరకు ఉన్నాయి. అందులో మనకి రైట్ టు ఫ్రీడమ్ అనేది ఆర్టికల్ నెంబర్ నైన్టీన్ నుంచి ట్వంటీ టూ వరకు మెన్షన్ చేశారండి. అందులో భాగంగా నైన్టీన్ ఆర్టికల్లో మనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కాబట్టి సో ఒక వ్యక్తికి అంటే ఒక అభ్యర్థికి మనకు నచ్చిన అభ్యర్థికి మనం ఓటేయడం అనేది మన భావ ప్రకటన స్వేచ్ఛ కిందకు వస్తుంది కాబట్టి అది ఒక ప్రాథమిక హక్కే. So it is a fundamental right, it's a constitutional right, it is a statutory right. So these three are the ఓకేనండి ఆన్సర్ ఫర్ this question అనమాట. సో ఇక్కడ చూడండి, కావాలంటే చూడండి, రాజ్యాంగబద్ధమైన హక్కు త్రీ ట్వంటీ సిక్స్.
అలాగే నైన్టీన్ ఫిఫ్టీ చట్టం ద్వారా వచ్చింది కాబట్టి ఇది ఒక స్టాట్యూటరీ యాక్ట్. అలాగే next Associate for Democratic Reforms India versus Union of, ఓకేనండి, యూనియన్ ఆఫ్ ఇండియా కేసులో సుప్రీంకోర్టు చెప్పింది రెండు వేల రెండులో ఓటు వేసేటటువంటి స్వతంత్రం అనేది భావ ప్రకటన స్వేచ్ఛ కిందకి వస్తుంది కాబట్టి ఇది ఒక ప్రాథమిక హక్కు అని చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే చూడండి, ఓటు హక్కు ఒక రాజకీయ హక్కు, ప్రజాస్వామ్య విధానాన్ని అనుసరించి మన దేశంలో ఈ హక్కును మరి పదాన్ని వినియోగించిన సందర్భాన్ని బట్టి మాత్రం ఏ హక్కుగా అనేది నిర్ణయించబడుతుంది. అయితే దీనికి ఏంటంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కలా డెఫినేషన్ ఇవ్వచ్చు అనమాట. ఒకసారి ఫండమెంటల్ రైట్గా చెప్పొచ్చు, ఒకసారి చట్టబద్ధమైన హక్కుగా చెప్పొచ్చు, బట్ అల్టిమేట్గా తీసుకుంటే మూడు కరెక్టే. ఓకేనా, రైట్. చూడండి, లోక్సభ మరియు రాష్ట్రాల అసెంబ్లీ సభ్యుల ఎన్నిక విధాన ప్రక్రియ ఎలాంటి భావన కలిగి ఉంది? ఓకే, ఏ టైప్ ఆఫ్ ఓటింగ్ జరుగుతుంది భారతదేశంలో? ఎవరికి? లోక్సభ మెంబర్స్కి, నెక్స్ట్ అసెంబ్లీ సభ్యులకి ఎలాంటి ఓటింగ్ జరుగుతుందంటే first past the post system ఉందా, లేదా నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి ఉందా, లేదా పరోక్ష పద్ధతి ఉందా, లేదా బహిరంగ ఓటింగ్ విధానం ఉందా? ఓకే, ఇక్కడ తీసుకుంటే ఆన్సర్ వచ్చేసి మనకి first past the post system అండి. వాస్తవానికి తీసుకుంటే మనం సీక్రెట్ బ్యాలెట్ అంటే ఒకప్పుడు బ్యాలెట్ వేసేవారు, ఇప్పుడు ఈవీఎంలు వేస్తున్నాం కదా, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ ద్వారా మన యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నాం మనం. సో మరి first past the post system అనేది ఏదైతే ఉందో ఏంటి అంటే దీని మీనింగు చూడండి, ఒక అసెంబ్లీ లేదా లోక్సభ కాన్స్టిట్యున్సీలో ఒక లోక్ అసెంబ్లీ తీసుకుందాం. సాధారణంగా ఒక లక్ష ఓట్లు ఉన్నాయనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్లు ఉన్నాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, population is different and voters are different. ఎందుకంటే ఒక ప్రాంతంలో లక్ష యాభై వేల మంది జనాభా ఉండొచ్చు, కానీ ఓట్లు లక్ష ఉండదు, ఎందుకంటే యాభై వేల మందికి ఓటు హక్కు ఉండకపోవచ్చు. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, okay, total voters are not suppose to total population not equal to. కాబట్టి సో లక్ష ఓట్లు ఉన్నాయనుకుందాం. ఇక్కడ ఒక ఐదుగురు అభ్యర్థులు పోటీ చేస్తారు అనుకుందాం. ఇక్కడ ఐదుగురు అభ్యర్థులు పోటీ చేస్తే ఏ అనే క్యాండిడేట్కి ఒక ఓకే పదివేల ఓట్లు పడ్డాయి ఫర్ ఎగ్జాంపుల్. బి అనే క్యాండిడేట్కి ఒక ముప్పై వేల ఓట్లు పడ్డాయి. ఓకే, సి అనే వ్యక్తికి ఒక నలభై వేల ఓట్లు పడ్డాయి. ఓకే, డి అనే క్యాండిడేట్కి ఒక ఇరవై వేల ఓట్లు పడ్డాయి. ఇక్కడ ఏమైంది? సో నలభై నలభై ఎనభై లక్ష ఓట్లు అయిపోయాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమైందంటే నలభై వేల ఓట్లు ఎవరికి వచ్చాయో వాళ్ళే గెలిచారు కదా. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చినా ఒక్క ఓటుతో అయినా సరే గెలుస్తారు. అంటే మొదటి పర్సన్కి ఇక్కడ నేను ఏబీసీలు అన్నాను, ఒకటి రెండు వేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక వ్యక్తికి ముప్పై తొమ్మిది వేల ఓట్లు వచ్చాయి, రెండో వ్యక్తికి ఓకే ముప్పై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వ్యక్తికి రెండో వ్యక్తికి ఉన్న డిఫరెన్స్ మనకి మెజారిటీ అనమాట. దాదాపు ఒక పంతొమ్మిది వందలు ఎన్నో వచ్చాయి మెజారిటీ, లేదా వెయ్యి ఓట్లు మెజారిటీతో గెలిచారు. అంటే మొదటి వ్యక్తికి ముప్పై తొమ్మిది వేల ఓట్లు వచ్చాయి, రెండో వ్యక్తికి ముప్పై ఎనిమిది వేల ఓట్లు వచ్చాయి అనుకుందాం. అంటే ఇద్దరికి డిఫరెన్స్ అంతా వెయ్యి ఓట్లు ఉంది. అంటే వెయ్యి ఓట్ల మెజారిటీతో ఫస్ట్ పర్సన్ గెలిచాడు అక్కడ. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే అత్యధిక ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళే గెలుస్తారండి. ఒక్క ఓటు అయినా సరే ఫస్ట్ వ్యక్తికి ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చి రెండో వ్యక్తికి నలభై వేల ఓట్లు వచ్చాయి అనుకోండి, వంద మెజారిటీతో ఫస్ట్ వ్యక్తే గెలుస్తాడు. అంటే అక్కడ అర్థం ఏంటంటే ఫస్ట్ పాస్ట్ the post, ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళే గెలుస్తారు. ఓకేనండి, ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళే గెలుస్తారు. ఇక్కడ పర్సంటేజ్ ఏం లేదు. అంటే చూడండి, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఓట్లు కంపల్సరీగా రావాలి, అబ్సల్యూట్ మెజారిటీ రావాలి అదేమి ఉండదు. ఎందుకంటే మీరు కనుక తీసుకుంటే మనకి రాష్ట్రాల్లో గవర్నమెంట్ ఫామ్ అయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నాయి కదా. ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై స్థానాల్లో ఏ పొలిటికల్ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అంటే కనీసం ఎనభై ఎనిమిది స్థానాలు రావాలి ఏ పార్టీకి వచ్చినా సరే. ఓకే, సో అంటే ఏ పార్టీ కాదు, అంటే ఒక కూటమైనా సరే లేదంటే ఇండివిజువల్ పార్టీ అయినా సరే ఎవరికైనా సరే కనీసం ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే మ్యాజిక్ ఫిగర్ రీచ్ అవ్వాలి వాళ్ళు, అంటే మోర్ దాన్ హాఫ్ మెజారిటీ రావాలి, ఎయిటీ ఎయిట్ సీట్లు రావాలన్నమాట. సో ఇక్కడ ఎయిటీ ఎయిట్ సీట్స్ రావాలన్నమాట ఇక్కడ. సో అలా కాకుండా అబ్సల్యూట్ మెజారిటీ లేకుండా ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేస్తారంటే అక్కడ అర్థమేమవుతుంది, ఓకే ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళు ఫామ్ చేస్తారు అక్కడ. సో ఇక్కడ ఆ కాన్సెప్ట్ లేదు అక్కడ, ఎందుకంటే ఒక ఐదు పార్టీలు ఉన్నాయనుకోండి, ముప్పై ఒకరికి నలభై ఒకరికి యాభై ఒకరికి వస్తే అత్యధిక సీట్లు వచ్చిన వ్యక్తి గవర్నమెంట్ ఫామ్ చేయలేరు కదా. అలాంటప్పుడు ఎక్కువ పొలిటికల్ పార్టీలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఎవరికి ఎక్కువ సీట్లు వస్తే వాళ్ళే ఫామ్ చేస్తారు. సో ఇది అబ్సల్యూట్ మెజారిటీకి సంబంధించి. ఈవెన్ ఎక్కడే కాదు భారతదేశంలో తీసుకున్నా ఓకే టోటల్ మనకి five hundred forty five Lok Sabha స్థానాలు కాబట్టి two hundred seventy three is the magic figure to form the government అనమాట ఇక్కడ. సో కాబట్టి ఏదో పార్టీకి ఒక నూట యాభై లేకపోతే ఒక వంద వచ్చిన పార్టీలు చేయవు అక్కడ. అక్కడ first past the post system ఉండదండి, కేవలం అభ్యర్థిని ఎన్నుకున్నప్పుడు మాత్రమే first past the post system వస్తుంది. మరి ఇక్కడ ఇంకోటి చెప్పాను నేను, బహిరంగ ఓటింగ్ విధానం అన్నాం, ఇది రాజ్యసభలోనే జరుగుతుంది. నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి అనేది రాష్ట్రపతి ఎన్నికల్లో అవుతుందన్నమాట. సో ఇలా ఏంటంటే ఒక్కొక్క ఎలక్షన్కి President of India ఎలక్షన్స్కి ఒకలాగా, రాజ్యసభ మెంబర్స్కి ఒకలాగా, లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్స్కి ఒకలాగా, ఎమ్మెల్యేలకు ఒకలాగా, నెక్స్ట్ లోక్సభ మెంబర్స్కి ఒకలాగా అవుతుందన్నమాట. సో అల్టిమేట్గా మనకి లోక్సభ మెంబర్స్ కానీ లేదంటే రాష్ట్రాల అసెంబ్లీ సభ్యులు కానీ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వాలను నిర్ణయిస్తారు. కాబట్టి వాళ్ళు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గంలో ఉండే పద్ధతి ఏంటండి అంటే మనకి first past the post system. It's a very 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 important system. ఓకేనండి, భారతదేశంలో మనకి చాలా చాలా ఓకేనండి మీరు నేర్చుకోవాల్సింది ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, మా క్రింది వాళ్ళ సరికానిది ఏది? Which of the following is not true? తొలిసారిగా ఈవీఎంలను ప్రారంభించిన ప్రాంతం అంట కేరళలో నార్త్ పర్వర్ నియోజకవర్గంలో స్టార్ట్ చేశారంట. ఓకే, ఈవీఎం అంటే తెలుసు కదా మనకి ఏంటి, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్. ఒకప్పుడు బ్యాలెట్ పేపర్లు ఉండేవి, తర్వాత కాలంలో ఈవీఎంలు మనకు వచ్చాయన్నమాట. తొలిసారిగా భారతదేశంలో నోటాను ప్రారంభించిన సంవత్సరం రెండు వేల పదమూడు అంట. నోటా అంటే ఏంటమ్మా, none of the above. So ఒక ఐదారుగురు క్యాండిడేట్లు ఉన్నారు, మీకు అందులో ఏ క్యాండిడేట్ నచ్చకపోతే you can cast your vote to NOTA. Okay, none of the above అనమాట. అలాగే వీవీప్యాట్ని తొలిసారిగా రెండు వేల పదమూడులో నాగాలాండ్లోని నోక్సస్ నియోజకవర్గంలో మొదటిసారిగా ప్రవేశపెట్టారట. వీవీప్యాట్ అంటే అర్థం ఏంటంటే మీరు ఓటు వేసిన తర్వాత మీరు వేసిన ఓటు మీరు వేసిన అభ్యర్థికి పడిందా లేదా అని చెక్ చేసుకోవడం అనమాట. దీన్ని voter verified paper audit trail అంటారండి. దీన్ని టూ థౌజండ్ థర్టీన్లో ఇంట్రడ్యూస్ చేశారట. అలాగే సి విజిల్ యాప్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందంట. సో సి విజిల్ యాప్ పెట్టింది ఎవరంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అండి. ఓకేనండి, భారతదేశ ఎన్నికల సంఘం ప్రవేశపెట్టింది. ఒకసారి చూద్దాం. చూడండి, సి విజిల్ యాప్ అంటే సిటిజన్స్ విజిల్ అనమాట. సి విజిల్ అంటే సిటిజన్స్ విజిల్ అనమాట. ఎన్నికల్లో అక్రమాలపై రహస్యంగా ఫిర్యాదు చేసేందుకు ఎన్నికల కమిషన్ రూపొందించింది ఇది. ఓకేనండి, ఏదైనా సరే ఎలక్షన్స్లో అక్రమాలు జరుగుతుంటే సీక్రెట్గా అనమాట. ఓకేనండి, దీన్ని కంప్లైంట్ చేయొచ్చు అనమాట ఈ యాప్ ద్వారా. ఈ యాప్ తొలిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో ఓకే జరిగినటువంటి మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఎన్నికల్లో వినియోగం ఫస్ట్ టైం టూ థౌజండ్ ఎయిటీన్లో మనకి వినియోగించారంటే. ఇది ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాల్లో ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నప్పుడే ఈ యాప్ పనిచేస్తుంట. అంటే ఏంటి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు మాత్రం యాప్ అనేది వర్కింగ్లో ఉంటుంది, అన్నిసార్లు అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఏంటంటే లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి మనకి, అలాగే రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సివిజిల్ యాప్ అనేది వర్కౌట్ అవుతుంది అనమాట actually model code of conduct ఉన్నంత వరకు. నెక్స్ట్ తీసుకుంటే ఈ ఓటు సిరా గురించి చూద్దామండి. జనరల్గా ఏంటంటే మనం ఓటేసిన వెంటనే మనకి ఒక చిన్న సిరా చుక్క పెడతారు వాస్తవానికి. మరి ఈ సిరా చుక్క ఎక్కడ తయారవుతుందంటే కర్ణాటకలో మైసూర్లో తయారవుతుంది. ఓకే, ఇదేంటంటే రాష్ట్ర ప్రభుత్వ అక్కడ ప్రభుత్వ ఆధ్వర్యంలో రంగులు మరియు వార్నిష్ పరిశ్రమ తయారు చేస్తుందంట. దీన్ని దాదాపు ఇరవై తొమ్మిది దేశాలకి ఎగుమతి చేస్తున్నారంట. టూ థౌజండ్ సిక్స్ నుంచి కూడా ఏంటంటే మనకి ఓకే ఎడమ చేతి చూపుడు వేలు గోరుపై ఈ సిరాను పెడుతున్నారండి. అంటే చూపుడు వేలు గోరు మీద పెడతారనమాట టూ థౌజండ్ సిక్స్ నుంచి. అంతకు ముందు వరకు ఏంటంటే జస్ట్ వేలు మీద చొక్క పెట్టేవారు, గోరు మీద కాకుండా డైరెక్ట్గా వేలు మీద పెట్టేవారు అనమాట. అయితే ఈ సిరాలో ఏడు పాయింట్ అంటే సెవెన్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు అండి, అంటే ఏడు శాతం నుంచి ఇరవై శాతం వరకు సిల్వర్ నైట్రేట్ అనేది ఉండడం వల్ల ఇది వెంటనే చెరిగిపోదు అనమాట. అంటే ఇది వెంటనే చెరిగిపోయింది అనుకోండి, ఇలా చెరిపేసి దానివల్ల ఏమైనా సరే మళ్ళీ ఇష్యూస్ జరిగే అవకాశం ఉందన్నమాట. అందుకనే ఒకసారి ఓకేనండి అది వేసిన తర్వాత దాదాపు టూ త్రీ డేస్ వరకు ఉండే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో సిల్వర్ నైట్రేట్ అనేది ఉంటుందండి ఏడు నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు. ఇది ఏ రంగులో ఉంటుందంటే నేరేడు కలర్లో ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, ఈవీఎంఎల్ని భారతదేశంలో తొలిసారిగా నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ వన్లో కేరళలోని నార్త్ పరివార్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఫస్ట్ పెట్టారండి యాక్చువల్లీ. కాకపోతే ఇప్పుడు వాస్తవానికి తీసుకుంటే ఈవీఎం అనే కాన్సెప్ట్ అనేది ఎక్కడ లేదు, ప్రజా ప్రాతినిధ్య చట్టంలో కానీ భారత రాజ్యాంగంలో మెన్షన్ చేయలేదు. కాబట్టి ఏం చేస్తారంటే దీన్ని కొట్టేశారు యాక్చువల్లీ. ఆ తర్వాత కాలంలో మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతో ఏం చేశారంటే మనకి ఓకే మళ్ళీ ఏం చేశారంటే మనకి ఓకే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ వన్లో చేసినటువంటి చట్టానికి మార్పులు చేశారండి. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో ఏం చేశారంటే కొన్ని చేంజెస్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఓకే ఈవీఎంలకు సంబంధించి ప్రజాప్రాతినిధ్య చట్టంలో చేర్చారు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్స్ అనేది పెట్టాలని. మరి ఈ సవరణ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే మనకి March fifteenth nineteen hundred eighty nine నుంచి కూడా మనకి అమల్లోకి వచ్చింది ఈవీఎంలు అనేది యాక్సెసిబిలిటీ ఇస్తూ మనకి. ఓకేనండి. సో ఇది నేను మీకు అంతా ప్రొవైడ్ చేస్తాను. అయితే ఫస్ట్ టైం ఫుల్ ఫ్లెజ్డ్గా ఈవీఎంలు వాడిన స్టేట్ ఏదంటే గోవా. నైన్టీన్ హండ్రెడ్ నైన్టీ నైన్లో పూర్తిగా అన్ని నియోజకవర్గాల్లో మనకి ఈవీఎంలు అనేది వాడడం జరిగిందండి. అలాగే భారతదేశం మొత్తం తీసుకుంటే రెండు వేల నాలుగు నుంచి కూడా వాడుతున్నారు యాక్చువల్లీ. రెండు వేల నాలుగు నుంచి కూడా మనకి అన్ని అసెంబ్లీల్లో అన్ని లోక్సభ స్థానాల్లో కూడా మనకి టూ థౌజండ్ ఫోర్ నుంచి వాడుతున్నారనమాట. అలాగే ఈవీఎంలో ఓట్లు వచ్చేసి ఎన్ని పడతాయంటే three thousand eight hundred forty. ఇదేమైనా నెంబర్ మారితే మీరు ఒకసారి నాకు కింద కామెంట్ చేయండి. ఓకే, ఒక ఈవీఎంలో పట్టే ఓట్ల సంఖ్య త్రీ ఎయిట్ ఫోర్. ఇవన్నీ చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్సే, మూడు వేల ఎనిమిది వందల నలభై అనమాట. అలాగే ఒక ఈవీఎం మీద ఉండే అభ్యర్థుల సంఖ్య ఎంత అంటే పదహారు మంది ఉంటారు. ఒకవేళ ఎంతమంది వరకు సపోర్ట్ చేస్తారంటే అరవై నాలుగు మంది వరకు ఇదివరకు సపోర్ట్ చేశారంటే ఒక నియోజకవర్గంలో అరవై నాలుగు మంది పోటీ చేశారనుకోండి. సో ఏం చేస్తారంటే నాలుగు ఈవీఎంలు నెంబర్లు ఇస్తారు, వన్ టూ త్రీ. మీరు ఇప్పుడు చూడండి కావాలంటే అభ్యర్థులు వాళ్ళ పేర్లు చెప్తే ఏం చేస్తారంటే నెంబర్ చెప్తున్నారు, నాది ఐదో నెంబరు, నాది ఫోర్త్ నెంబరు, నాది నెంబర్ త్రీ, నెంబర్ టూ అని చెప్పేసి చెప్తుంటారు. వాళ్ళ పేరు చెప్తున్నారు, వాళ్ళ తలకి అభ్యర్థి యొక్క సింబల్ చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఏ నెంబర్లో ఉంటారో కూడా చెప్తున్నారు మీకు యాక్చువల్లీ కదా ఆ నియోజకవర్గంలో, అలాగే అన్నీ చెప్తున్నారు. అలా ఏంటంటే అరవై నాలుగు మంది వరకు పోటీ చేయొచ్చు. అయితే ఎప్పుడైనా సరే మోర్ దాన్ సిక్స్టీ ఫోర్ వచ్చారనుకోండి, అప్పట్లో పోస్టల్ బ్యాలెట్ పెట్టేవారు అనమాట. కానీ తర్వాత కాలంలో ఏంటంటే టెక్నాలజీ పెరిగింది, ఎంతమంది వచ్చినా సరే పోటీ చేయొచ్చు అనే కాన్సెప్ట్తోని ఎంతమంది పోటీ చేసినా సరే ఈవీఎంల ద్వారానే మనం చేయొచ్చు అని చెప్పేసి ఈసీఐఎల్ అనమాట కొత్తగా విధానాన్ని కనిపెట్టింది అనమాట. సో కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు ఈవీఎం ప్రాసెస్లోనే అవుతుంది ఎంతమంది పోటీ చేసినా. ఓకేనా? నెక్స్ట్ అండి, క్రింది వానిలో సరికానిది ఏది? నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్లో అంట రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ త్రిసభ్య కమిషన్గా మార్చిందంట. ఏంటి త్రిసభ్య కమిషన్ అంటే ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ప్లస్ ఇద్దరు కమిషనర్లు. అయితే విపి సింగ్ ప్రభుత్వం, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం నైన్టీన్ హండ్రెడ్ నైన్టీలో ఎన్నికల కమిషన్ సింగిల్ ఎలక్షన్ కమిషన్గా మార్చిందంట. ఓకేనండి, మళ్ళీ వన్ నెంబర్ అనమాట, అంటే త్రిసభ్య కమిషన్ తీసి సింగిల్గా పెట్టారంట. నైన్టీన్ నైన్టీ త్రీలో మరలా పార్లమెంట్ చట్టం ద్వారా మళ్ళీ ఓకే త్రీ మెంబర్డ్ కమిషన్ చేశారంట. అంటే ఎవరు? పివి నరసింహారావు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అనమాట, పార్లమెంట్లో చట్టం చేశారంట. అలాగే J M Lyngdoh versus Union of India కేసులో సుప్రీంకోర్టు త్రిసభ్య కమిషన్ సమర్థించిందంట. ఇందులో ఏది కరెక్ట్ కాదంటే జేఎం లింగ్డో కాదండి, T N Seshan, T N Seshan versus Union of India కేసులో సుప్రీంకోర్టు త్రిసభ్య కమిషన్ని సమర్థించింది. టిఎన్ శేషన్ ఎవరండి అంటే one of the famous election commissioners of India అనమాట. అలాగే ఎన్నికల కమిషనర్గా చేసి రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా పోటీ చేసిన వ్యక్తి ఇతను. ఓకే, కేఆర్ నారాయణన్ గారికి ఎగ్నెస్ట్గా మనకు పోటీ చేయడం జరిగిందనమాట రాష్ట్రపతి ఎన్నికల్లోని. ఓకేనండి, మరి ఇక్కడ చూడండి టిఎన్ శేషన్ కేసులో అనమాట. మరి నెక్స్ట్ చూద్దామండి, క్రింది వాళ్ళ సరికానిది ఏది? మొట్టమొదటి ఎన్నికల కమిషనరు సుకుమార్ సేన్. ఓకే, మరి ఇప్పుడు three member election commission ఉందా భారతదేశంలో అంటే త్రీ మెంబర్డ్ ఎలక్షన్ కమిషనే కదా. వన్ ప్లస్ టూ రాజీవ్ కుమార్ గారు సిఈసీ ఉన్నారు అండ్ అలాగే ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ రీసెంట్గా అపాయింట్ చేశారు. మరి మొట్టమొదటి ఎన్నికల కమిషనర్, ప్రధాన ఎన్నికల కమిషనర్ సుకుమార్ సేన్ అంట. అలాగే ఎన్నికల్లో ఓటర్ ఐడి కార్డులు ప్రవేశపెట్టిన వారు టిఎన్ శేషన్ అంట. అత్యధిక కాలం ఎన్నికల కమిషనర్గా చేసిన వారు కేవీకే సుందరం అంట. అలాగే మొట్టమొదటి మహిళా ప్రధాన ఎన్నికల కమిషనర్ శ్రీమతి పద్మజా నాయుడు గారు అంట. సో మరి పద్మజా నాయుడు గారు ఎవరండి అంటే మనకి అత్యధిక కాలం మహిళా గవర్నర్గా పనిచేసిన వారండి. మొట్టమొదటి మహిళా గవర్నర్ వచ్చి సరోజిని నాయుడు గారు అనమాట. అత్యధిక కాలం మహిళా గవర్నర్గా పనిచేసిన వాళ్ళు పద్మజా నాయుడు గారు. మరి మొట్టమొదటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా చేశారంటే విఎస్ రమాదేవి గారు అండి యాక్చువల్లీ. కాకపోతే తాత్కాలిక చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఓకేనండి, టెంపరీ టైం పీరియడ్కి అనమాట. బట్ సిఈసీగానే చేయడం జరిగిందనమాట. అలాగే first election commissioner of India తీసుకుంటే మనకి సుకుమార్ సేన్ గారు అండి. అలాగే మీ ఇందాక చెప్పాం టిఎన్ శేషన్ గారు. ఓకే, భారతదేశంలో ఎలక్షన్ కమిషన్కి సంబంధించి అత్యధిక సంస్కరణలు ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరండి అంటే టిఎన్ శేషన్ గారు అండి యాక్చువల్లీ. అలాగే టిఎన్ శేషన్ గారికి అండ్ అలాగే జేఎం లింగ్డో, ఇందాక నేను చెప్పాను మీకు యూనియన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఫోర్త్ స్టేట్మెంట్లు ఇచ్చాను. ఈ జేఎం లింగ్డో గారికి వీళ్ళిద్దరికీ రామన్ మెగసెసే అవార్డులు కూడా వచ్చాయండి. ఎందుకంటే రామన్ మెగసెసే అవార్డులు అనేది ప్రభుత్వానికి సంబంధించిన సర్వీసెస్లో కూడా ఇస్తారు. వాస్తవానికి తీసుకుంటే రామన్ మెగసెసే అవార్డు ఎవరు ఇస్తారు? మనకి ఫిలిప్పీన్స్ ప్రభుత్వం ఇస్తారనమాట. దీన్ని ఏషియా నోబెల్ అంటారండి. ఆ ఏషియా నోబెల్ పొందినటువంటి వ్యక్తుల్లో జేఎం లింగ్డో ఉన్నారు అండ్ టిఎన్ శేషన్ కూడా ఉన్నారండి. సో ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి మనకి ఎలక్షన్ కమిషన్కి సంబంధించి తీసుకుంటే. అలాగే article number three hundred twenty six ప్రకారం మనం ఓటు అనేది వేస్తామండి. సో అలాగే మే థర్టీన్త్న మనకి లోక్సభకి అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి కూడా ఎన్నికలు ఉన్నాయన్నమాట. సో ప్రతి ఒక్కరు మీ యొక్క విలువైన ఓటుని వినియోగించుకోండి. సో అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, Balu IQ యాప్ని. ఓకే, సో Balu IQ app అనేది మీకు హిస్టరీ కానీ, పాలిటీ కానీ, జాగ్రఫీ కానీ, ఎకానమీకి సంబంధించిన సోషల్ కంటెంట్ అనేది మీకు బ్రహ్మాండంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఓకే పేపర్ వన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా మీకు Current affairs ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all of you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all the best.